సార్వత్రిక ఎన్నికల ఫలితాల కోసం యావత్ దేశం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం ప్రత్యేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య ప్రక్రియను విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ తెలిపారు. ఈ ఎన్నికల్లో అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ఓటు వేయడంతో మనం ప్రపంచ రికార్డు సృష్టించినట్లు తెలిపారు. తాజా ఎన్నికల్లో మొత్తం అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. జీ సెవెన్ దేశాల్లోని మొత్తం ఓటర్ల కంటే ఈ సంఖ్య ఒకటి పాయింట్ ఐదు రెట్లు ఎక్కువ. ఐరోపా సమాఖ్యలోని ఇరవై ఏడు దేశాల ఓటర్ల కంటే రెండు పాయింట్ ఐదు రెట్లు ఎక్కువ కావటం విశేషం. ఈ ఎన్నికల్లో మహిళా ఓటర్లు పోటెత్తారు. ముప్పై ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది మహిళలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది పోలింగ్ సెక్యూరిటీ సిబ్బంది విధులు నిర్వర్తించారని, అరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై మూడు బృందాలు ఈ ఎన్నికలను పర్యవేక్షించాయని, నూట ముప్పై ఐదు ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తీసుకొచ్చాయని చెప్పారు. ఇరవై ఏడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో రీపోలింగ్ అవసరం లేదని అన్నారు. గత ఎన్నికల్లో ఐదు వందల నలభై చోట్ల రీపోలింగ్ నిర్వహించగా ఈసారి ఆ సంఖ్య ముప్పై తొమ్మిదికి తగ్గిందని చెప్పారు. ఇందులో కేవలం రెండు రాష్ట్రాల్లోనే ఇరవై ఐదు చోట్ల రీపోలింగ్ జరిగిందని అన్నారు. గత నాలుగు దశాబ్దాలతో పోలిస్తే జమ్మూ కాశ్మీర్లో అత్యధిక ఓటింగ్ శాతం నమోదైందని, మొత్తం అక్కడ యాభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారని అన్నారు. ఎన్నికల్లో నగదు ప్రవాహాన్ని విజయవంతంగా అడ్డుకున్నట్లు చెప్పారు. పదివేల కోట్ల రూపాయల విలువైన నగదు, కానుకలు, డ్రగ్స్, మద్యాన్ని ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు స్వాధీనం చేసుకున్నాయన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ లెక్క మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలుగా ఉందని చెప్పారు. సి విజిల్ యాప్లో వచ్చిన నాలుగు పాయింట్ ఐదు ఆరు లక్షల ఫిర్యాదులను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పరిష్కరించామని, ఎనభై ఏడు పాయింట్ ఐదు శాతానికి వంద నిమిషాల్లోపే పరిష్కారం చూపామని, అలాగే ఫీడ్బ్యాక్ వీడియోలను అడ్డుకున్నట్లు చెప్పారు.